కావలి పట్టణంలోని పార్వతమ్మ ట్రంక్ రోడ్లో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే ప్రారంభించారు. కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామంలో రూరల్ అధ్యక్షులు ఆవుల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగు జాతి గర్వించదగిన మహానాయకుడు ఎన్టీఆర్ అని, సినిమా రంగంలో నట సార్వభౌముడిగా, రాజకీయాలలో తిరుగులేని నేతగా ఆయన నిలిచారన్నారు. రక్తదానం చేసిన యువకులను అభినందిస్తూ వారి సేవాభావాన్ని ప్రశంసించారు. రక్తదానం ద్వారా ఎంతో మంది ప్రాణాలు కాపాడవచ్చని, ఇటువంటి సేవా కార్యక్రమాలలో యువత ముందుండటం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. తెలుగు భాషన్నా తెలుగు వాళ్ళన్నా ఒక రకమైనటువంటి చిన్న చూపు చూస్తున్నటువంటి రోజులలో ఒకప్పుడు మనం మద్రాసు రాష్ట్రంలో ఉంటే వాళ్ళు తరిమేస్తే పొట్టి శ్రీరాములు గారు పోరాటం చేస్తే తెలుగు రాష్ట్రంగా ఏర్పడింది మన తెలుగుదేశం రాష్ట్రం. ఈరోజు మండలంలో ఉన్న అన్ని పంచాయతీ నాయకులు ఏకతాటిపై నిలిచి మండలంలో కూడా మేము ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమాలు జర జరపాలి, అదేవిధంగా రక్తదానం చేయాలి, మేము అన్ని భావాలను పుణికిపుచ్చుకొని ఈ తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం చేస్తానని చెప్పి ఈరోజు దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు నిర్వాహకులైనటువంటి రామకృష్ణని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంకా మీ ఆధ్వర్యంలో రేపటి మండల పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశానికి ఎదురు లేకుండా గెలిచేదానికి మీరందరూ కూడా నడుం బిగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఎన్టీఆర్ ఆశయాలను పుణికిపుచ్చుకుందాం, వారి ఆశయాల సాధనకి మనందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.